అందరికీ ధన్యవాదాలు. ఈ వచ్చి దక్షిణ బజార్ వారి ఆడపడుచులు గోగులమ్మ అమ్మవారికి తల్లి అమ్మవారికి పసుపు కుంకుమ శారీ ఇవ్వటం ఈ వీడియోలో మనం చూపించగలుగుతున్నాము.
వచ్చింది వచ్చి అతను నచ్చుతలా.
వీడియో మొత్తం సబ్స్క్రైబ్ చేయకుండా చూడండి, మొత్తం కంప్లీట్ చూడండి, లైక్ చేయండి, ఛానల్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వచ్చి చావల గ్రామంలో ఉన్న దక్షిణ బజార్లో ఉన్న ఆడపడుచులందరూ శ్రీ గోగులమ్మ తల్లి అమ్మవారికి పసుపు కుంకుమ శారీ ఇవ్వటం అనమాట. ఈ ఆదివారం రోజు జరుగుతుంది ఈ వీడియో అనమాట. ఇది దానికోసమని ఈ చలిమిడి కానీ ఇవి కానీ తయారు చేయడానికి ఆడపడుచులందరూ చేరి కార్యక్రమం పనులు చూస్తున్నారు.
మరి ఏంటంటే అటు పడి తిరణాలా.
ఈ వీడియో వీళ్ళందరూ ఆడపడుచులందరూ అది అలాగే భోజనాలు కానీ నెక్స్ట్ డే తర్వాత రోజు అదే రోజు సాయంత్రానికి కార్యక్రమాలు చేస్తున్నారు.
ఎనిమిది ప్లేట్లు ఎనిమిది
వీడియోలో మనం చూపించగలుగుతున్నాము. మరొక్కసారి చెబుతున్నాను, బాపట్ల జిల్లా వేమూరు మండలం చావల గ్రామంలో ఉన్న శ్రీ గోగులమ్మ తల్లి అమ్మవారికి దక్షిణ బజారు ఆడపడుచులు శారీ పసుపు కుంకుమ శారీ ఇవ్వటం అనమాట.
పెట్టిద్దంట, ఐమాయి పెట్టిద్దంట.
ఇది ఆదివారం నాడు కార్యక్రమం
ఐమాయి మనంతా వచ్చిందండి.
మోడికే చీర
జరుగుతుంది. దానికోసమని చలిమిడి ఇవన్నీ తయారు చేసుకుని ముందుగానే ఆ రీతిగా ప్రిపేర్
ఆడికెళ్ళి నీకు ఇచ్చింది ఐమాయి
ఈ పక్క వాళ్ళు ఒక్కో మా
అవ్వటానికి వీళ్ళందరూ ఆడపడుచులు అందరూ దక్షిణ బజార్ ఆడపడుచులు అందరూ కలిసి పనులు చేసుకుంటున్నారు.
ఈ పక్క వాళ్ళు ఒకసారి
ఈ వీడియోలో ఇవన్నీ చూశారు కదా, సామాన్లు ఇవన్నీ శారీకి సంబంధించినవన్నీ.
ఐమాయి ఇంకా రాలే తెనాలి నుంచి రేపు
ఆడపిల్లల్ని ఎవరు తెస్తారు? ఇదుడు ఇదుడు
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఛానల్ని. Thank you so much. వీడియోలోకి వెళ్ళండి, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మరి thank you so much.
ఎనదరు పిల్లలు తెచ్చారు నువ్వు అసలు.
గోగులం తల్లికి చదివేసి
అవన్నీ కవర్లో పెట్టు, ఓ పక్కన పెట్టు.
అమ్మాయి అంటే తీసుకొచ్చి అమ్మాయి పెట్టిద్దంట.
నువ్వు అవన్నీ ఒక కవర్లో పెట్టి ఆ అమ్మాయి ఒక పక్కన పెట్టుకున్నావు అనుకో, నీకెవరో తెలిసిద్ది.
ఆ అమ్మాయి పెట్టిద్దంట.
ఆ అమ్మాయికి ఆ అమ్మాయి పెట్టుకుంటాం.
మరి అట్లా మన చీర మనం తెచ్చుకునే వాళ్ళంగా.
ఆ అమ్మాయి ఇందాక డబ్బులు డబ్బులు పాలకొచ్చి
ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, తెచ్చారు, మనకే అప్పు చెప్పేసి సదిరి ఇచ్చాం. మన మీద పెట్టిన వాళ్ళ మీద పెట్టిన అదొక రూపాయి. ఆ మంత్ మనం పెట్టుకుని మనకి శవతం ఎందుకు ఇంకా?
అమ్మాయి చెప్పింది.
మరి చీర కావాలి కదా, రేత్రి చీర ఏడొచ్చింది?
పెట్టుకుంటలే, రేపు వచ్చి నాకు ఐదు జాతరలు పెట్టి
వచ్చి వచ్చింది. ఇంకా దాంట్లో పెట్టుకుని అమ్మాయి ఆడ పెట్టింది ఆ దాంట్లో కానీ
అయ్యి ఆ కవర్లో పెట్టండి. ఇప్పుడు ఆ చీర తెచ్చుకుంది, అన్ని తెచ్చుకున్నది కదా, మరి ఇప్పుడు మనం తెచ్చాం కదా, మన చీర ఒకటేగా కావాల్సింది అంటుంది ఆ పిల్ల.
ఆ అమ్మాయి అన్ని చెప్తానని చెప్పలే.
అది ఆ పిల్ల అంది.
అన్ని తెస్తాననలేదు.
చీర చీర జరిగిలే
ఇప్పుడు ఎవరికి వచ్చారో చదువుతున్నాం కదా, సత్యం తల్లికి అని చెప్పి ఆమె చీర మేము తేలా. ఆ సత్యం తల్లి ఇచ్చే బొచ్చ
ఎవరు ఆ గోగులమ్మ తల్లికి పెట్టిద్దంట.
గోకులం తల్లికి
గోగులమ్మ తల్లికి పెట్టిద్దంట. ఈ చీర తీసి ఆ పెట్టేసి అది గోగులమ్మ తల్లికి ఆకలి
అతను గౌరవం తల్లి చీర పెట్టేసాం సత్యం తల్లికి జతగా ఉంటాయి అని తీసుకున్నాం. అవి బాగుంటాయి.
ఆ సత్యం తల్లికి పెట్టి గోకులం తల్లికి ఒక చీర పెట్టండి. ఆ ఒక చీర తెచ్చింది, రెండు చీరలు పెడితే పెట్టొచ్చు.
చెప్పింది కానీ ఆమె గోగులమ్మ తల్లికి అంది.
ఆ గోకులం తల్లికి
వాళ్ళు అంటాం ఏంటంటే జతగా ఉంటే కడతారు బాగుంటాయి అని తెచ్చారంట అందంగా.
అమ్మాయి జతగా ఉంటే కడతారు.
అది అర్థం చేసుకోండి.
డిజైన్ జతగా ఉండిద్దని
వాళ్ళు కడితే చక్కగా అందంగా ఉంటాయి అని తెచ్చారంట.
అయితే వాళ్ళు గోకులం తల్లిగానని చెప్పింది ఆమె.
గోగులమ్మ తల్లికి అందమ్మ.
అది
తెచ్చేస్తున్నాం.
సత్యం తల్లికి
శ్రీ గోగులమ్మ తల్లి అమ్మవారికి దక్షిణ బజార్ ఆడపడుచులు పసుపు కుంకుమ శారీ ఇవ్వటం అనమాట ఈ ఆదివారం నాడు జరుగుతున్నది. దానికోసం అని ముందుగానే రేత్రిపూట సలిమిడి కానీ కార్యక్రమాలు నెక్స్ట్ డేకి సంబంధించిన అన్ని ఈ రోజులు చేస్తున్నారు. ఆడపడుచులు అందరూ కలిసారు ఇక్కడ. ఈ మరొకసారి చెప్తున్నాను, చాలా గ్రామంలో ఉన్న శ్రీ గోగులమ్మ తల్లి అమ్మవారికి ఆడ దక్షిణ బజార్ ఆడపడుచులందరూ కలిసి పసుపు కుంకుమ శారీ ఇవ్వటం అనమాట.
స్టిక్ ఏడుందమ్మా? స్టిక్ ఏడుంది?
ఈ పనుల మీద ఈ వీడియో తీస్తున్నారు. Okay, thank you so much అండి. Please like, share to channel.
పో, మా బాబాయ్ కల్లాకి వస్తాడు, నువ్వు వెళ్తావు కల్లోకి. ఆల్రెడీ ఫోన్ చేసి ఇంటికి ఏమన్నా రా అన్నాడు. పెన్నందుడు ఎట్లా అవుతుందో ముసి ముసి నవ్వులు నవ్వుతుంది. నిద్రపోడు, కూర్చుంటాడు. చంద్రబాబు పైకి చూడలే,
ఆ వద్దు నాకొద్దు, నాకు వచ్చిందా?
నేను చూడలే.
కట్టింది కట్టింది
అర్థమావు నేను మాత్రం బాగా కాపాడతావు బావా.
చెప్తున్నావు కదా జర జర.
ఎరగా తిప్పుతున్నావు, నేను మాత్రం బాగా కాపాడతావు.
ఏది ఇదా?
అది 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 తిప్పు, కర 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 తిప్పు.
వస్తా ఉందా?
నీళ్ళు లేవు కదా వాళ్ళు. పోసు. కొంచెం పోయి ఉంటుంది. పోసు చాలా ఉండే ఉండి పోసానే చాలే.
ఇగో అక్క, ఇగో అక్క, ఇగో ఈ మూలన, ఈ మూలన, ఈ మూలన ఉండే అక్క.
వాత అమ్మాయి నువ్వు వెళ్ళిపోయి.
ఏ ఇదే పెళ్లి చేసింది పోయినసారి పోయినసారి
ఇలాంటిదా?
ఆ దాంట్లో పెడితే బాగుంటుంది.
ఇట్లాంటి నేను ఎత్తింది.
వదినా అటు ఇది అటు పక్క వెళ్ళరా నువ్వా?
తెల్లారి పాటికి చిన్నెక్కి చలిమిడి ఎవరు
ఓయ్ నెత్తి మీద కూడా
అటు పక్కన ఇటు అటు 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 అటు
కూడా పెట్టాలి.
బొంగు.
ఇటు దగ్గర అటు కూర్చో
ఆ, ఎట్లా ఉందో ఏమో అసలు పెట్టలా.
కూర్చో. మా ఇలా మా
ఓ ఎంత
ఇప్పుడు దా చేసింది మేము.
అంతే.
ఏమొచ్చి బొచ్చు పట్టుకుని చూడు, ఇప్పుడు ఫోటో తీస్తున్నాడని.
మా మరిది చేస్తానని చదివించుకుంటా.
ఆ గులాబ్ తీసుకో వదిన, ఆ గులాబ్ తీసుకో.
ఆ గులాబీ పండు తీసుకో.
ఆగండమ్మాయి పెడతావు పోజిస్తాడా?
ఆ మౌనికాకి,
అబ్బాయి వాళ్ళ అక్క అయింది, అబ్బాయి వాళ్ళ అక్క అయింది. ఈ అబ్బాయి బొమ్మాయిలో కూర్చుంది.
ఆ మౌనికాకి ఇయ్యి.
మౌనిక మౌనిక ఇదిగంటూ ఇదిగో నువ్వు కూడా
నావేమో
ఆడ పట్టుకోకూడదు.
ఒక పువ్వు పెట్టండి, పట్టుకుని కూడా పెట్టు.
అవసరం లేదు.
వాళ్ళే ఓన.
డెకరేషన్ చేస్తున్నావు అని తెలుసుకుంది.
సరే ఓకే, ఒకసారి అందరూ చూపించండి.
నాకు వద్దులయ్యా.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి.
అది కట్టు చూడండి.
వాళ్ళు ఎక్కడన్నారే ఏదో
పట్టుకో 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 పట్టుకోండి.
అది
ఇదేమన్నా బతుకమ్మ సారే పైకి.
బాగుంది, బాగుందా?
ఆ?
బాగుంది.
ఎన్నీళ్ళు
కండువా కప్పుకో.
పలసగా కండువా కప్పండి.
ఇదిగో తడుపుకొచ్చాం.
కప్పే
అది
ఐస్ అయిపోయింది.
అది పక్కన పెట్టండి.
బాగుంది.
మూత ఇయ్యాలిగా.
ఎవరికైనా పెట్టేసేసారా? మంచి పని చేశారు మౌనా నువ్వు ఇద్దరు.
భలే మంచి వాళ్ళు అమ్మ మీరు తల్లిలారా.
ఆ నిజంగానే పాపం. ఆ ఇక రేపు పొద్దున నీకు ఈ పనే లేదు ఇక.
నా కూతురు సేవ ఇదే.
విరిచావదా మాటలు చెబుతావుగా.
పోయి పోయి అసలు ఏం పోయిలే పోయివే.
పొయ్యా రేపొద్దున నెయ్యి కారిపోవాలా.
పోసాయి మొత్తం. డబ్బా ఉందిగా దాంట్లోకి.
ఒకసారి
డబ్బా అనుకున్నా పోతామే తిప్పినాక
పైన పోయాలి మళ్ళీ.
రారా
మొత్తం కలిసినాక రెండు తిప్పులు తిప్పి పోద్దాం.
చెయ్యి.
ఏ అక్క ఆడ కూర్చుందా? చిన్నక్క దాన్ని ఆగు చెప్పను పోద్దాం. తిండేకంటే అటు అటు పెట్టు, దాని మీద పెట్టా పిల్లోటి మీద లోపల పెట్టు. చూడండి తినేవారం
ఏడ చిక్కుపడేది అడుగు బాగా ఉంటేనా
పాకం అడుగునా పాకం ఉంది.
అసలు అది టీ దాన్ని పెట్టి చూద్దాం.
దేన్ని పెట్టి చూస్తా.
అబ్బాయి తీ బాగా రోత కదా తిప్పుతానే ఉన్నా.
ఇండస్ట్రీ పెడతా.
తిప్పే పోతాయో.
ఏదైనా నా కూతురు పెట్టు.
ఆ కింద చెగ ఉంది.
చెక్కట్టేయండి, పొయ్యి కట్టేయండి.
ఏంటో మరి ఓ తీసేస్తాడు అదే పనిగా.
పోరా బాబు.
అరే ఆడ పెట్టుకుని అనుకో, ఆడ పెట్టుకుని నేను పెట్టాను కదా.
సీటే బాబాయ్ పెడతా, సీకుటే బాబాయ్.
ఆ పెట్టు పెట్టు. ముందర ఆ లెక్క నడిది ముందర ఆ లెక్క నడిది బాబు.
తీయి మమ్మల్ని తీయి.
మా
చెప్పు హైదరాబాద్ వాళ్ళు అందరూ.
మా ఊళ్ళో నువ్వు
ఎవరు కొబ్బుంటే బాగుండు. అబ్బాయి చదువు చేసేవాళ్ళు మరి కాదు, అయిపోయి పని మాల
తిరగమంటే గెంటి తిప్పమంటావా?
ఫోన్ చేశాడు.
వీడియో తెస్తున్నా.
మా బాబాయ్కి వెళ్ళిద్దే, బాబాయ్కి వెళ్ళిపోతా, హైదరాబాద్ వెళ్ళిద్ది.
సర్లే.
అది వెళ్ళబ్బా అబ్బాయి ఈ పని తీసాయా
కళ్ళు తెరువు.
అబ్బాయి? ఈ లచ్చింతోనే తీసావా? ఏది
వచ్చింది వచ్చింది. ఇప్పుడు తీసి వీడియో మ్యాక్సిమం మూడు నిమిషాలు ఉండాలి, మూడు నిమిషాలు ఉండాలి వీడియో.
చూద్దాం తర్వాత.
చూస్తా చూస్తా చూస్తా.
అమ్మ పిల్లాడికి ఇదేంది?
కింద పెట్టుకున్నాడు లేదు అది.
అయ్యా పెన్నా ఉంది అయ్యా, గట్టిగా పెన్నా ఉంది ముందర తర్వాత.
మా అక్క టీ తాగుతుంది అంటాడు.
వెంకటాద్రి గారి ఇంటికాడ సల్లుడు పడుతున్నాం, సల్లుడే కార్లో పడుతున్నాం. ఇది తీసి అంటే ఎగరతల అలగ పెట్టాడంట ఫోన్లు. వామ్మ ఏమి చేస్తున్నారే గారెలు, చేస్తున్నారు గారెలు అంటుంది.
తిప్పే కాడికి వెళ్ళావా? తిప్పే కాడికి వెళ్ళిపోయావు.
వెళ్ళా అత్త వద్దంది.
వద్దమ్మా అబ్బాయి
చీపురు పెట్టు.
సీటీ బాబు
వద్దంతంగా తీయాలి, అయిపోయి కావాలని కోరతాడు.
చలివిడ వాళ్ళకి కూడా పెట్టు.
తీయమ్మా.
అసలు నువ్వు ఇప్పుడే
పొయ్యిలు అయ్యి అవన్నీ కూడా తీసి
స్టీల్ గ్లాస్ భయ్యా, మీ గ్లాస్ ఆపుకోలేదు.
అమ్మ అందరు కొట్టి
మరి ఎట్రా ఇటు కూర్చో,
లక్ష్మక్కే ఏంది పద్మావతి పొడి తెల్లగా
కూర్చోరా, కూర్చో, ఎట్రా చెబుతా మాటరా.
అన్న ఇటు అన్నమా.
తీసుకోమ్మా.
నా కొళ్ళు ఎందుకు కనపడి అంటే ఇంక అంతమందిలో
ఇంకెవరు కాడుకమ్మా?
ఇటు వచ్చి అటు వచ్చా కానీ
కోటేశ్వరమ్మా, వాళ్ళు నలుగురే, అందరూ మనమే.
అదే నాకేదో తెల్లగా కనపడుతున్నాయి పొళ్ళు.
ఏం చేయమంటున్నాను?
వీళ్ళకి ఎవరికి లేవో పళ్ళు,
మళ్ళీ ఫోటోలో పెడతాడా?
అబ్బాయి ఇవన్నీ మనకే పడాలి, మనకు కనపడాలి, మనకే కనపడాలి.
గ్లాస్ అయితే కూడా పడుతుంది.
అందరికి వస్తాయి, అందరూ పెడతాడు, నెంబర్లు ఎత్తే అందరూ పెడతాడు.
సర్లే కన్నమ్మా
ఎవరి దగ్గర నెంబర్లు వాళ్ళకి వస్తుంది.
అవసరంలో యూట్యూబ్లో అందరికీ
పోలే
యూట్యూబ్లో వచ్చేస్తాయి.
యూట్యూబ్లో ఎవరు కొట్టినా వస్తాయి, టీవీలో కొట్టినా వస్తాయి.
ఇగోదా.